అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మన వీడియో వచ్చేసి ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పోస్టల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఒకటి వచ్చిందండి. పదో తరగతి అర్హతతో పదవ తరగతి పదవ తరగతి అర్హతతో మెరిట్ ఆధారంగా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా అయితే జాబ్స్ తీయడం జరిగిందండి. అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఈ రెండు ఉద్యోగాలకి సంబంధించి అయితే నోటిఫికేషన్ వచ్చిందండి. ఇది ముఖ్యంగా నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఒకవేళ జెంట్స్ అయితే మీరు ఇతర రాష్ట్రాలు కూడా అప్లై చేసుకోవచ్చు. మన రాష్ట్రంలో కూడా పదిహేను వందల పోస్టులు అయితే ఉన్నాయండి. ఇది ఓన్లీ హయ్యర్ క్వాలిఫికేషన్ కాదు, ఓన్లీ టెన్త్ క్లాస్ మెరిట్ ఆధారంగానే ఎంపిక చేస్తారండి. ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు. దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అలాగే అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్, ఏ ఆధారంగా ఎంపిక చేస్తారు, జీతాలు ఎంత అనేది అయితే నేను వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి దీనికి మహిళలు మరియు పురుషులు ఇద్దరు కూడా అర్హులేనండి. ఇందులో టెన్త్ మార్కులు లిస్ట్ ఉంటే మీకు సరిపోతుందండి. దాంతో పాటు మీ క్యాస్ట్ సర్టిఫికెట్, ఇంకా ఒక ఫోటో, మీ సంతకం, ఈ నాలుగే సరిపోతాయండి డాక్యుమెంట్స్ అయితే. ఈ నాలుగుతో మీరు ఓన్ గా అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా నెట్ సెంటర్కి వెళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ కి వచ్చేసి ఓసీ మరియు బీసీ పురుషులకు మాత్రమే వంద రూపాయలు ఫీజు ఉంటుందండి, వంద రూపాయలు మాత్రమే. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఎటువంటి ఫీజు రుసుము లేదండి. అలాగే ఎస్సీ, ఎస్టీలో పురుషులకు కూడా ఎటువంటి ఫీజు అనేది లేదు, ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు టెన్త్ మెరిట్ మంచి మార్కులు వచ్చుండి మీరు గనక మంచి పైన చదువులు చదువుదామని డబ్బు లేక ఆగిపోయి ఉంటే మీకు ఈ జాబ్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా వచ్చేసి ఈ జాబ్ లో జీతం అనేది మీకు ఏబిపిఎం కి పదివేల రూపాయలు, బిపిఎం కి పన్నెండు వేల రూపాయలు ఉంటుందండి. ఏబిపిఎం చేసేవారికి ఫీల్డ్ వర్క్ ఉంటుంది. అలాగే మీరు లెటర్స్ ఇవ్వడానికి మాస్టర్ లాగే బయటికి వెళ్ళాల్సి ఉంటుంది, ఫీల్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ పై అధికారులు చెప్పిన వర్క్ ను కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఈ ఇది లేడీస్ కి చాలా అనువుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ వర్క్ అనేది. ముఖ్యంగా వీళ్ళు ఆఫీస్ లోనే ఉండి చేసుకోవచ్చు. ఆఫీస్ లోనే మీకు పై అధికారులు ఇచ్చిన వర్క్, ఇంకా అకౌంట్స్ ఓపెన్ చేయడం, పోస్టల్ డిపార్ట్మెంట్ లో అమౌంట్ కట్టించుకోవడం, పోస్టల్ డిపార్ట్మెంట్ కి చెందిన యాప్ల కోసం తెలియచేయడం, ఇలాంటిది మాత్రమే ఉంటుందండి. బీపీఎం అనేది లేడీస్ కి చాలా మంచి ఉద్యోగం అండి. ఏబిపిఎం అనేది ఇద్దరికి బానే ఉంటుంది, కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. మీకు బీపీఎం కి వచ్చేసి అలవెన్స్, ట్రావెలింగ్ అలవెన్స్ తో టీఏడిఏతో కలిపి పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా జీతం అయితే వస్తుందండి. ఏబిపిఎం కి మీకు పదివేల రూపాయల జీతము, టీఏడిఏలు అన్ని కలిపి ఎట్లేదన్నా మీకు పదిహేను వేల రూపాయల జీతం అయితే వస్తుందండి. ఏజ్ రిలాక్సేషన్ ముఖ్యమైనది పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు ఓసీ మరియు బీసీ అభ్యర్థులకండి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు, మళ్ళీ age relaxation rule of reservation ఆధారంగా ఇంకొక ఐదు సంవత్సరాలు పొడిగింపు అనేది ఉంటుందండి. మొత్తం ఎస్సీ ఎస్టీలకు అయితే నలభై ఐదు సంవత్సరాలు, అలాగే బీసీ ఓసీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. సో మీలో ఎవరైనా అర్హులు ఉంటే దీనికి అయితే ట్రై చేయండి. మీకు మంచి మార్కులు వచ్చి ఉంటే మీకు ఈ జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. దీంట్లో ఎటువంటి అవత అవకతవకలు జరగకుండా, అలాగే ఎటువంటి లంచాలు తీసుకునే విధానం లేకుండా గవర్నమెంట్ అయితే ఇది చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తుందండి. ఓన్లీ కంప్యూటర్ బేస్డ్ మార్కుల విధానం ఆధారంగా ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళని కంప్యూటరే సెలెక్ట్ చేస్తుంది. ఇందులో మీకు ఎటువంటి ఎగ్జామ్ ఉండదండి, ఓన్లీ ఇంటర్వ్యూ. అది కూడా ఆ మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ మాత్రమే, ఏమి క్వశ్చన్స్ అడగరు, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ మాత్రమే చేస్తారు. మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఒరిజినలా కాదా అనేది మాత్రమే చెక్ చేసి మీకైతే జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా దీనికి ఉండవలసిన ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ అయితే కంప్యూటర్ నాలెడ్జ్, జస్ట్ సైకిలింగ్ వస్తే సరిపోతుందండి. మీలో గనక ఎవరికైనా సరే దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే గనక అప్లై చేసుకోండి. ఈ అప్లికేషన్ మీరు ఓన్ గా కూడా చేసుకోవచ్చు. gds ఆన్లైన్ అని అని కొడితే వచ్చేస్తుందండి. gds ఆన్లైన్ ఎంగేజ్మెంట్ అని కొడితే మీకు సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. మీ ఫోన్ లోనైనా చేసుకోవచ్చు, సిస్టమ్ లోనైనా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆ విడుదలైందండి. జస్ట్ ఓన్లీ జియో మాత్రమే విడుదలైంది. కానీ మీకు ఆన్లైన్ ప్రాసెస్ అనేది జూలై పదిహేనో తారీఖు నుంచి అయితే ప్రారంభం అవుతుందండి. దయచేసి ఈ లోపు మీరు మీకు ఏమైనా ఈ డాక్యుమెంట్స్ లాంటివి కావాల్సి ఉంటే కనుక అన్ని తయారు చేసి దగ్గర అయితే పెట్టుకోండి. మీ దగ్గర ఒరిజినల్స్ అయితే ఉండాలండి కంపల్సరీ. ఒరిజినల్స్ ఉంటేనే మీకు ఈ జాబ్ అనేది వస్తుంది. వాళ్ళు ఒరిజినల్స్ కంపల్సరీ చెక్ చేస్తారు. మీకు ఎన్ని మార్కులు వచ్చినా సరే ఒరిజినల్స్ ఉంటేనే జాబ్ అనేది ఇస్తారు. ఒరిజినల్ కరెక్ట్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్ ఇస్తారు. ఎక్కువ జాబ్ వచ్చినా చాలా మంది జాయిన్ అవ్వకపోవడానికి కారణం జిరాక్స్ తో అప్లై చేస్తారు, ఒరిజినల్స్ ఉండవు. దానివల్లే ఎప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ లో వేకెన్సీస్ అనేవి ఉండిపోతాయండి. సో మీలో ఎవరికైనా సరే ఈ జాబ్ అప్లై చేసుకోవాలని ఉంటే ట్రై చేయండి. Thanks for watching. Bye.